నేను మొదలు చెప్పిన వారం కాదు, వారం వారం మిగతా వాళ్ళకు ఇతర వర్గాలు ఒక వారము స్టూడెంట్స్, ఒక వారము ఎంప్లాయీస్, ఒక వారము నిరుద్యోగులు, ఒక వారం మీరు ఎట్లయితే ఎవ్రీ మంత్ ఆల్రెడీ మా జిల్లా 1 మంత్ లాస్ట్ వీక్ మా జిల్లా అయిపోయింది, ఇప్పుడు ఈ వీక్ మీ జిల్లా అయింది. అంటే ప్రతి నెలకు ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారిని కూడా ఇన్వైట్ చేస్తాం ఒక నెలలో. ఎందుకంటే మెసేజ్ మొత్తం కంపల్సరీగా ఫ్యామిలీస్తో సహా, కుటుంబ సభ్యులతో సహా. ఎందుకంటే మెసేజ్ రాష్ట్ర వ్యాప్తంగా పోవాలా, దేశవ్యాప్తంగా పోవాలా. Telangana should be model for the country. Telangana should be model for the country. ఆ స్థాయిలో పర్యాటకాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తాం. ఇప్పుడు గౌరవ డిప్యూటీ సీఎం Bhatti Vikramarka గారిని వారి అమూల్యమైనటువంటి పెద్ద ఎత్తున బడ్జెట్లో పెద్ద కేటాయింపు చేయాలని కోరుతున్నాను. ఆర్థిక పరంగా మొత్తం వారే చూసుకుంటారు.
మీరు టూరిజంలోనే ఎక్కువ కలెక్ట్ చేయాలా? జూపల్లి గారు, నువ్వు రాబడి ఎక్కువ తెచ్చుకొని ఆయనకి ఇస్తే ఆయన ఇస్తాడు.
రాబడి కూడా
నువ్వు పెట్టుబడి పెట్టు.
గౌరవ మంత్రి గారు ప్రత్యేకంగా ఖమ్మం జిల్లా మీద ప్రేమతో, మమకారంతో అతిథిగా విచ్చేసినటువంటి.